To my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త ప్రకటన అండి. బకాయిల చెల్లింపులకు ట్రెజరీ శాఖ ఆదేశాలు జారీ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి APemployeeNews.com అండి. సో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి Good news అండి. బకాయిల చెల్లింపుల విషయంలో సర్కారు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ట్రెజరీ శాఖ ద్వారా నూతన ఆదేశాలు జారీ చేసింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ సూచనల మేరకు చర్యలు వేగవంతమవుతున్నాయి. బకాయిల చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల విడుదలకు సంబంధించిన ట్రెజరీ శాఖ కీలక ఆదేశాలను విడుదల చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ చెల్లింపులు త్వరలోనే పూర్తవుతాయని అధికారిక వర్గాలు ధృవీకరించాయి. సో అంతర్ చెల్లింపు డిఏలండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఇతర చెల్లింపులను తప్పనిసరిగా అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేటగిరీలకు చెందిన ఉపాధ్యాయులకు ఈ సదుపాయం అందజేయాలని అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆర్టీసీ ఉద్యోగులకు బంపర్ ఆఫర్. ఆర్టీసీ ఉద్యోగుల గ్రాట్యుటీ సీలింగ్ తొలగించబడి ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. పాత పరిమితి 16 లక్షల వరకు మాత్రమే గ్రాట్యుటీ చెల్లింపులు ఉంటాయి. కొత్త పద్ధతి, కొత్త మార్పు. ఇప్పుడు సీలింగ్ను తొలగించడం ద్వారా ఉద్యోగులు అదనపు లబ్ధిని పొందుతారు. సీలింగ్ పరిమితి కారణంగా నష్టపోయిన ఉద్యోగులకు, గతంలో తక్కువ చెల్లింపులు పొందిన వారికి బకాయిల చెల్లింపులు జరపడానికి కూడా ఆదేశాలు ఇచ్చారు. గ్రాట్యుటీ సీలింగ్ తొలగింపు ఆర్టీసీ ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. ఉద్యోగ సంఘ ప్రయత్నాలు ఫలించాయండి. ఆర్టీసీ ఉద్యోగుల సంఘాలు Mazdoor union, national Mazdoor union, అలాగే సాఫ్ట్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ వంటి సంస్థలు నిరంతర సమస్యల పరిష్కారానికి ఒత్తిడి చేయడం వల్ల ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ట్రెజరీ శాఖకు సిఫార్సులు. ఉద్యోగ సంఘాలు పలుమార్లు ట్రెజరీ ఉన్నతాధికారుల దృష్టికి సమస్యలను తీసుకెళ్లాయి. సో ప్రభుత్వం స్పందన. ప్రభుత్వానికి పరిమితులను వివరించడం ద్వారా సానుకూల నిర్ణయం తీసుకునేలాగా ఒత్తిడి కలిగించారు. పీఆర్సీ ఐఆర్ అమలు గురించి వేగవంతమైన చర్యలు. పీఆర్సీ అమలుపై నిరీక్షణ. పీఆర్సీకి సంబంధించి త్వరలోనే కమిషన్ నియమించాలని ఉద్యోగులు కోరుతున్నారు. అంతర చెల్లింపులు ఐఆర్ ప్రకటన. సో పీఆర్సీకి ముందు మనకు మధ్యంతర భృతి అమలుపై కూడా తక్షణ నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఉద్యోగులకు పాజిటివ్ వాతావరణం.
ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యల వల్ల ఉద్యోగులలో ఆశావహ దృక్కోణం ఏర్పడింది. ఉద్యోగుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడానికి తీసుకుంటున్న ఈ చర్యలు ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రతిభావం చూపిస్తాయి. సో ట్రెజరీ శాఖ నుంచి అందుతున్న నివేదికలు ఉద్యోగులకు మరిన్ని లబ్ధులను తీసుకురావాలని అయితే సూచిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను సత్వర పరిష్కారానికి కట్టుబడి ఉంది. ట్రెజరీ శాఖ ద్వారా బకాయిల చెల్లింపులు, గ్రాట్యుటీ సీలింగ్ తొలగింపు వంటి చర్యలు ఉద్యోగులకు గొప్ప సహాయం చేస్తాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. త్వరలోనే పీఆర్సీ, ఐఆర్ అమలు సాధ్యమవుతుందనే ఆశాజనక సంకేతాలున్నాయి. తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ముఖ్యంగా పెండింగ్ బకాయిలు అనేటువంటి డిఏడిఆర్ బకాయిలు, అలాగే మధ్యంతర భృతి ప్రకటన, 12వ పీఆర్సీ అమలు, వీటి గురించి అయితే ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు కోరుతున్నారనమాట.